అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన
ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వరకు.
ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వరకు.
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన
మంచి పోరాటము పోరాడము,
మంచి పోరాటం పోరాడు,
నిత్య జీవమును చేపట్టుము.
నిత్య జీవమును చేపట్టుము.
దాని పొందుటకు నీవు
నీవు పిలువబడి
పిలువబడి అనేక సాక్షుల ఎదుట
అనేక సాక్షుల ఎదుట
మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి.
మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి.
సమస్తమునకు జీవాధారకుడైన
సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద
దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని
ధైర్యముగా ఒప్పుకుని
సాక్ష్యమిచ్చిన
సాక్ష్యమిచ్చిన
క్రీస్తు యేసు ఎదుటను
క్రీస్తు యేసు ఎదుటను
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు
ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను
నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను
అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని
ఈ ఆజ్ఞను గైకొనవలెనని
నీకు ఆజ్ఞాపించుచున్నాను.
నీకు ఆజ్ఞాపించుచున్నాను.
శ్రీమంతుడును
శ్రీమంతుడును
అద్వితీయుడునగు
అద్వితీయుడునగు
సర్వాధిపతి
సర్వాధిపతి
యుక్త కాలములయందు
యుక్త కాలములందు
ఆ ప్రత్యక్షతను కనుపరచును.
ప్రత్యక్షతను కనపరచును.
ఆ సర్వాధిపతి
ఆ సర్వాధిపతి
రాజులకు రాజును
రాజులకు రాజును
ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
సమీపింపరాని
సమీపింపరాని తేజస్సులో
తేజస్సులో ఆయన మాత్రమే
ఆయన మాత్రమే వసించుచు
వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
అమరత్వము గలవాడై ఉన్నాడు.
మనుషులలో ఎవడును
మనుషుల్లో ఎవడును
ఆయనను చూడలేదు,
ఆయన్ను చూడలేదు,
ఎవడునూ చూడనేరడు.
ఎవడునూ చూడలేడు.
ఆయనకు ఘనతయు
ఆయనకు ఘనతయు
శాశ్వతమైన ప్రభావమును
శాశ్వతమైన ప్రభావం
కలిగియుండునుగాక. ఆమేన్.
కలిగి ఉండునుగాక.
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు
గర్విష్ఠులు కాక
గర్విష్ఠులు కాక
అస్థిరమైన ధనమునందు
అస్థిరమైన ధనమందు
నమ్మకము నమ్మికయుంచక
నమ్మిక ఉంచక
సుఖముగా అనుభవించుటకు
సుఖముగా అనుభవించు
సమస్తమును మనకు
సమస్తమును మనకు
ధారాళముగా దయచేయు దేవుని యందే
ధారాళంగా దయచేయి దేవుని యందే
నమ్మికయుంచుడని
నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము.
ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును
వారి వాస్తవమైన జీవమును
సంపాదించుకున్న నిమిత్తము
ఎంచుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి
రాబోవు కాలమునకు మంచి పునాది
మంచి పునాది
పునాది
తమ కొరకు వేసుకొనుచు
తమ కొరకు
కొరకు
మేలు చేయువారును
వేసుకుంటూ మేలు చేయవారును
మీరు
సత్క్రియలు అను
సత్క్రియలు అను ధనము
ధనము గలవారును
ధనము గలవాను,
గలవారును
ఔదార్యము గలవారును
ఔదార్యము
ఔదార్యం గలవాను,
తమ ధనములో ఇతరులకు
గలవారును తమ ధనములో ఇతరులకు
సమాధానములో ఇతరులకు
పాలిచ్చువారునై ఉండవలెనని
పాలిచ్చువారనై ఉండవలెనని
వారికి ఆజ్ఞాపించుము.
వారికి
వారికి ఆజ్ఞాపించు.
ఓ తిమోతి,
ఓ తిమోతి,
ఓ తిమోతి,
నీకు అప్పగింపబడిన దానిని కాపాడి
నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి
నీకు అప్పగింపబడిన దానిని కాపాడి
అపవిత్రమైన వట్టి మాటలకును
అపవిత్రమైన వచ్చి మాటలకు
అపవిత్రమైన వట్టి మాటలకును
జ్ఞానమని
కారణమని
జ్ఞానమని
అబద్ధముగా చెప్పబడిన
అబద్ధముగా చెప్పబడిన
చెప్పబడిన
విపరీత వాదములకును
విపరీతవాదములకు
దూరముగా ఉండుము.
దూరముగా ఉండుము.
ఆ విషయములో
ఆ విషయం
ఆ విషయములో ప్రవీణులమని కొందరు
ప్రవీణులమని కొందరు అనుకొని
కొందరు
విశ్వాస విషయము తప్పిపోయిరి.
విశ్వాస విషయము తప్పబడి
కృప మీకు తోడై ఉండునుగాక.
కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. సమాప్తము.
ఇంతటితో అపోస్తులైన పౌలు శమ తిమో తిమోతికు రాసిన మొదటి పత్రిక సమాప్తము.
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక.